అందరికీ నమస్కారం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ ముఖ్యమండి. ఒక దట్టమైన అడవిలో మహారాజుగా సింహం ఉంటుంది. ఆ సింహం ఎంతో చక్కగా తన జంతువుల్ని పరిపాలిస్తుంది. అయితే సింహం రాజుకి గుంటనక్క మహామంత్రిగా ఉంటుంది. మరైతే అదే అడవికి కొంత దూరంలో ఒక అడవి ఉంటుంది. దానికి పులి మహారాణిగా ఉంటుంది. అది ఎంతో కోపిష్టి, అలాగే జాలి దయలేని ఒక పులి. తన పరిపాలనలో తన జంతువుల్ని చాలా ప్రేమగా చూస్తుంది. వేరే అడవి జంతువులైన పులికి నచ్చదు, చంపుకొని తింటుంది. ఒకరోజు పులి తన జంతువులతో అడవిలో సమావేశపరిచి తన జంతువులతో, చూడండి జంతువులారా, మీలో నుంచి ఎవరైనా ఇద్దరు పక్క అడవికి వెళ్ళాలి అని అంటుంది ఆ పులి తన జంతువులతో. తన జంతువుల నుంచి నక్క మరియు పాండా ఇద్దరు ముందుకొస్తారు. అప్పుడు వాళ్ళు మహారాణితో, మేము వెళ్తాం మహారాణి, ఆ పక్క అడవిల నుంచి సమాచారం ప్రతి ఒక్కటి మీకు అందిస్తాం అని అంటుంది వాళ్ళతోనే ఆ నక్క. అవును మహారాణి అని అంటుంది పాండా.
సరే, ఇక మీరు వెళ్ళండి అన్నట్టు పిచ్చుకకు కూడా మీరు సహాయం చేయాలి. తను కూడా మీ వెంబట వస్తుంది. ప్రతి ఒక్క సమాచారాన్ని మీరు దూరం నుంచి గమనిస్తుంది ఆ పిచ్చుక. మీరు జాగ్రత్తగా ఉండాలి అని అంటుంది ఆ పులి. అప్పుడు నక్క మరియు పాండా నది ఒడ్డున పడి ఉంటారు. అటు నుండే అడవిలోకి వెళ్తున్న రెండు మొసళ్ళు వాటిని చూస్తాయి. చూడు చింటూ, ఎవరు వీళ్ళిద్దరూ ఇలా పడి ఉన్నారు మన నది ఒడ్డు దగ్గర? ఏదో వేరే అడవి నుంచి వచ్చినట్టున్నారు, ఇటువైపు వచ్చి పడిపోయారు. మన శత్రు అడవి నుంచి రాలేదు కదా. ఏదైతే వీళ్ళ మీద అనుమానంగా ఉంది, మహారాజుకి అప్పచెప్దాం అని మరుసటి రోజు మహారాజు ముందుకు తీసుకెళ్తా. చూడండి మహారాజా, వీళ్ళిద్దరు ఎవరో కానీ మన నది ఒడ్డున పడి ఉంటే తీసుకొచ్చాం. ఏదో ఊరు వాకిలి లేనట్టు మన నది ఒడ్డుకు వచ్చి పడి ఉన్నారు, అయితే తీసుకొచ్చాం మీ దగ్గరికి అని అంటుందా ముసలి. మహారాజా, అసలు ఏం జరిగిందంటే అడవిలో ఉండే మహారాణి మమ్మల్ని అడవి నుంచి వెలివేసింది. ఎక్కడ వెళ్ళాలో తెలియక నది ఒడ్డున జీవిస్తూ ఉంటే తిండి లేక స్పృహ తప్పి పడిపోయాం. ఇక మీరే మమ్మల్ని ఆశ్రయం కలిగించాలి మహారాజా అని అంటుంది ఆ పాండా. ఈ అడవిలో మీ అడవి తప్ప వేరే అడవి లాంటివి దిక్కు లేదు మహారాజా, దయచేసి ఈ కోరికను మమ్మల్ని మన్నించండి అని అంటాయి ఆ శత్రు జంతువులు. సరే, ఇక మీరు ఉండొచ్చు, మీరు ఉండటానికి నేను అనుమతిస్తున్నాను. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి, ఈ అడవిలో మీరిద్దరూ చాలా పద్ధతిగా నడుచుకోవాలి, వేరే జంతువులతో స్నేహంగా ఉండాలి. అవును, అలా కలిసి ఉంటే మా అడవిలో మీకు చోటు ఉంటుంది, సరేనా? గుర్తుంచుకోండి. పద, జంతువులను చూపిస్తా. అప్పుడు సింహం రాజు అడవిలో ఉన్న జంతువులను సమావేశపరిచి, చూడండి, మన అడవికి ఇద్దరు కొత్త వ్యక్తులు వచ్చారు, వీళ్ళని సరిగ్గా చూసుకోండి, వీళ్ళు వేరే అడవి నుండి వచ్చారు అని అంటాంది ఆ సింహం. నక్కా మంత్రి సింహంతో ఏదో రహస్యంగా మాట్లాడాలని వెళ్తుంది. అప్పుడు నక్క దగ్గరికి వెళ్ళి మహారాజుతో, మహారాజా, మన అడవి నలువైపుల నుండి రక్షణ సిబ్బంది కల్పించా, మారణ ఆయుధాలు వంటివి కూడా సమకూర్పించా. ఇక మన అడవిలో ఏ శత్రువు అక్రమంగా చొరబడ్డా అక్కడే ప్రాణాలు పోతాయి. ఇక మన అడవిలో శత్రు భయం అనేటువంటిది ఉండదు. సరే మంత్రి నక్క, మీ ఆలోచన నేను ఎప్పుడు కాదనను, మీకు తోచింది చేయండి, నేను ఎప్పుడు ఆపలేదు. మన అడవిలో శత్రువు బెడద కానీ శత్రువులు అక్రమంగా చొరబడ్డం కానీ జరగకూడదు, అదే నా కోరిక. ఎటువంటి తప్పు జరగకుండా చూడండి. మాట్లాడుతూ ఉండగా నక్క మరియు పాండా రహస్యంగా ఈ మాటలు వింటాయి ఆ జంతువులు. విన్నావా నక్క బావా, వీళ్ళ పథకం శత్రు జంతువులు కానీ శత్రువులు అక్రమంగా చొరబడ్డానికి వీళ్ళు చేసిన పథకం.
ఎంత పెద్ద పథకం వేస్తే ఏంటి, మన మహారాణి గురించి వీళ్ళకి తెలియదు అని అనుకుంటూ ఆ రహస్యాన్ని మహారాణికి అందజేయాలని వెళుతారు. డేగాను పిలిపించి డేగతో సమాచారాన్ని చెప్తారు వాళ్ళు. చూడు డేగ మహారాజా, రాణికి వెళ్ళి ఈ సంగతి చెప్పు. యుద్ధానికి వచ్చేటప్పుడు దాడి చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని మా మహారాణికి వివరించండి. త్వరగా ఈ సమాచారాన్ని అందజేయండి. సరే, అందజేస్తాను, కానీ నాకేంటి లాభం అని అంటుందా డేగ రాజా. ఈ యుద్ధం ముగిశాక తూర్పు వైపునున్న పక్షిగూళ్ళను నువ్వే పరిపాలించొచ్చు అని అంటుంది ఆ పాండా. ఇక పాండా చెప్పిన సమాచారాన్ని డేగ పులికి అందజేయడానికి వెళ్తుంది. చాలా త్వరగా సమాచారాన్ని అందజేస్తుంది. పులి అడవిలోకి వచ్చి డేగ ఇలా అంటుంది, ఇక్కడ మహారాణి మీరేనా? మీ జంతువుల నుండి ఇద్దరు పక్క అడవికి వెళ్ళారు కదా, వాళ్ళు మీకు సమాచారాన్ని పంపారు. యుద్ధం చేసేటప్పుడు కానీ యుద్ధానికి సిద్ధమైనప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. అన్నట్టు వచ్చేటప్పుడు కా అనే వ్యక్తిని మీ వెంబట తీసుకుని రమ్మన్నారు అని అంటుంది ఆ డేగ వాళ్ళతో. అలా చెప్పి ఆ డేగ ఎగిరిపోతుంది. విన్నారా మహారాణి, మనం యుద్ధానికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలంట. మనలాంటి బలమైన జంతువుల మధ్య వాళ్ళ జంతువులు ఎంత? ఆ అడవిలో ఉండే జంతువుల కన్నా మనం 100 రెట్లు బలంగా ఉంటాం. అన్నట్టు స్కాని విడిపిస్తే స్కా ఒక్కడే అడవిని నాశనం చేస్తాడు. అలా ఏనాడు అనుకోవద్దు, ఎందుకంటే అక్కడ ఉంది మామూలు మహారాజా కాదు, డాకా చాలా బలమైన సింహం. స్కాని బంధించింది అతనే అని అంటుంది ఆ పులి వాళ్ళతో. అన్నట్టు స్కాని విడిపించే సమయం వచ్చింది, ఇక యుద్ధానికి సిద్ధం కండి. స్కా స్కా, మహారాణి మిమ్మల్ని బందీ నుండి విడుదల కమ్మని చెప్పింది. ఎక్కడున్నావు? నీతో ఒక పని పడిందంట మహారాణికి. అప్పుడు స్కా భయంకరమైన శబ్దాలు చేస్తూ వస్తా. స్కా ఎంతో బలమైన వాడు. ఢాకాతో పోరాడి ఓడిపోయి బందీగా ఉండిపోయాడు. ఏంటి మీ మహారాణికి నేను ఎప్పుడు గుర్తుకొచ్చానా? ఎన్నేళ్లతో పాటు ఈ గుహలోనే బందీగా ఉన్నాను నేను ఒక్కడనే. అప్పుడు అదేమో కానీ మనం మళ్ళీ ఢాకాతో తలబడాలి. చాలా బలమైన జంతువు బలగం ఉంది కాబట్టి ఢాకా యొక్క అడవి మీద యుద్ధానికి వెళ్ళాలి. ఆ అడవికి మహారాజుగా నిన్నే నియమిస్తారంట మహారాణి. కానీ ఎన్నిసార్లని ఆ ఢాకాతో పోరాడాలి. ఈసారైనా నా ప్రతీకారాన్ని తీర్చుకుంటాను. ఇక విజయం నాదే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కోసం మేము చాలా కష్టపడ్డాం. కాపీరైట్ స్ట్రైక్ పడితే మళ్ళీ డిలీట్ చేసి రీ అప్లోడ్ చేశాం, కొన్ని మార్పులు చేశాం.